Welcome to TV4 Telugu news. Siddipet పట్టణంలో గల ట్రైనీ లర్నర్స్ ప్లే స్కూల్లో ఘనంగా ఉమెన్స్ డే వేడుకలు నిర్వహించడం జరిగింది. పాఠశాల యాజమాన్యం ఆధ్వర్యంలో చిన్నారులు వారి తల్లులతో ఆటలాడుతూ వారికి గిఫ్ట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చిన్నారుల తల్లులు మాట్లాడుతూ ఉమెన్స్ డే నిర్వహించడం చాలా అభినందనీయమని, ఇలాంటివి నిర్వహించడం వల్ల పిల్లల్లో చిన్నప్పటి నుండే పెద్దల పట్ల, స్త్రీల పట్ల, సమాజం పట్ల గౌరవం పెంపొందడం జరుగుతుందని చాలా సంతోషం వ్యక్తం చేయడం జరిగింది. కార్యక్రమంలో పాల్గొన్న ఆమని జీ రెగ్యులర్ గా తన కొడుకు ఈ ప్లే స్కూల్ కు వెళుతున్నాడని, ఈ స్కూల్ చాలా అద్భుతంగా ఉందని ప్రిన్సిపల్ లక్ష్మీ భవానీ మేడం చిన్నారులందరినీ చాలా అద్భుతంగా చూసుకుంటున్నారని తెలిపారు, కొనియాడారు. స్కూల్ ప్రిన్సిపల్ లక్ష్మీ భవానీ మాట్లాడుతూ తమ ప్లే స్కూల్లో చిన్నారులకు ప్రతి కార్యక్రమం నిర్వహిస్తూ దానికి సంబంధించిన విషయాలు చెబుతూ వారికి చిన్నప్పటి నుండే మంచి మంచి విషయాలపై అవగాహన కల్పిస్తూ ఉంటామని చెప్పారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన చిన్నారులకు, వారి మాతృమూర్తులకు మరియు టీచర్లకి అభినందనలు తెలిపారు.
మేడం వచ్చేసి భవానీ గారు. భవానీ మేడం నిజంగా ఈ స్కూల్ రన్ చేయడం అనేది చాలా గ్రేట్ అండి. అంటే మేము ఇంట్లో పిల్లల్ని చూసుకోవడానికి ఒక్కొక్కసారి చిరాకు పడతాం. అట్లాంటి ఒక 40-50 మంది పిల్లల్ని, చిన్న పిల్లల్ని హ్యాండిల్ చేయడం అనేది not a joke అసలు. అండ్ మేడం అనడం కంటే కూడా మేడం ఎక్కువ అక్క అక్క అని పిలుస్తా. చాలా మంచిగా క్లోజ్ ఉంటుంది, చాలా మంచిగా చెప్తుంది. నేను మేదు ఏడుస్తున్నాయా స్కూల్కి పంపించాను మేడం అని చెప్తే కూడా అట్లా ఉంటుందిరా, మేము చూసుకుంటాం, మా బాధ్యత వాడి గురించి అని చెప్పేసి మేడం స్కూల్కి తీసుకొచ్చేలా చేసింది కూడా భవానీ మేడం. నిజంగా thank you so much madam. And next time madam గురించి స్కూల్కి సంబంధించిన వ్లాగ్ కూడా ఖచ్చితంగా తీస్తా ఒకరోజు. అండ్ ఇంతటితోనే స్పీచ్ ముగిస్తున్నాను. Thank you madam.
మనం ఆ పిల్లవాడు. సో మనం పిల్లల్ని మార్చుకోవాలి అని అంటే ముందుగా మనం ఏం చేయాలి? ఫస్ట్ యాజ్ అ పేరెంట్గా మనం కరెక్ట్ గైడెన్స్ ఇవ్వాలి. టీచర్ కొట్టింది అన్నప్పుడు ఆ పిల్లవాడు వచ్చి చెప్పినప్పుడు, అరే నువ్వేదో మిస్టేక్ చేసినవురా, నువ్వు మిస్టేక్ చేస్తే మేము టీచర్ కొట్టింది దాన్ని సర్దిద్దుకో అని చెప్పేసి ఆ పిల్లవాడి దగ్గర. అంతే తప్ప అది ఆ పిల్లవాడు చెప్పిన మాటలు పట్టుకొని మనం టీచర్ని అడగడం అనేది మాత్రం కరెక్ట్ కాదు. అంటే ఇది నా ప్రొఫెషన్లో నేను చాలా మంది దగ్గర చూసి నేను ఇది చెప్తున్నా. అంటే మీరు దీన్ని తప్పుగా అనేదే భావించకండి. And very thankful to you madam గారికి.
Thank you.
చాలా హ్యాపీగా ఉంది. అందరం మనం అందరం mothers. First of all women's కన్నా ఫస్ట్ మదర్స్కి ఎక్కువ వాల్యూ ఇస్తారు. ఎందుకంటే అతి కష్టమైన జాబ్ ఏంటి?
మదర్ అందరికీ తెలుసు, ప్రతి జాబ్కి ఒక టైమింగ్ ఉంటది. మన పెయిన్ అందరికీ తెలుసు, మన పెయిన్ మనకే తెలుసు. ఆబ్వియస్లీ ప్రతి జాబ్కి ఒక టైమింగ్ ఉంటుంది. నైట్ డ్యూటీ వెళ్ళినా కూడా మార్నింగ్ వచ్చి పడుకోవచ్చు, కానీ మనకు మాత్రం night duty, morning, afternoon every time డ్యూటీనే 24/7. So మనకు ఇలా గ్యాదరింగ్స్ ఉన్నప్పుడు సో మంచిగా let us celebrate, మంచిగా ఎంజాయ్ చేద్దాం, మంచిగా ఉందాము. And moreover being a women మనందరము చాలా ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి. ఇంకొకటి, ఆ గాడ్ దేవుని దయ వల్ల మనకి లక్షణంగా మంచి పిల్లలు పుట్టారు. వాళ్ళకి మంచి భవిష్యత్తుని ఇవ్వడమే మన కర్తవ్యం, అది అందరికీ తెలుసు. అండ్ మోర్ ఓవర్ వాళ్ళకి చదువులకు మనం లక్షలు లక్షలు ఖర్చు పెడతాం, బట్ దాంతోపాటు వాళ్ళకి మంచి వాల్యూస్ని నేర్పిద్దాము. అబ్బాయిలు అయితే ఆ అబ్బాయి కదా ఏముందిలే అని వదిలేయకండి. ఫస్ట్ అబ్బాయికే మనం నేర్పించాలి. అమ్మాయి ఎట్లయినా మనల్ని చూసి నేర్చుకుంటుంది ఆల్మోస్ట్. అబ్బాయికి నేను ప్రత్యేకంగా ఏం చెప్తానంటే, మన ఎమోషన్స్ని, మన పెయిన్ని వాడికి అర్థమయ్యేలాగా చెప్పండి ప్రతిదీ from now onwards. For example, మా బాబు ఉన్నాడు, నేను చీర కట్టుకుంటే చాలా ఇష్టం మా బాబుకి. ఎందుకు? ఒక తెలుగుతనం, ఒక అమ్మతనాన్ని చూస్తాడు. అంటే ఇక్కడ శారీ కట్టు, I'm not pointing the dresses, అంటే వాడికి విలువల్ని, మన కల్చర్ని నేర్పిద్దాము. అండ్ మోర్ ఓవర్ నేను వాళ్ళ చెల్లి కానీ బ్యాంగిల్స్ లేకపోతే he won't accept, బొట్టు లేకపోయినా తను యాక్సెప్ట్ చేయడు. అది from 2 years baby onwards.